Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to గారెలు బూరెలు. ఈరోజు మన ఛానల్లో పెసరపప్పు కొబ్బరితో ఒక మంచి స్వీట్ రెసిపీని ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడే కానీ, లేదంటే sravanamasam స్టార్ట్ అయింది కదా, ప్రసాదంగా కూడా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును వేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరగనివ్వాలి. స్వీట్ ఎక్స్ట్రా కావాలనుకుంటే కనుక ఇంకొద్దిగా ఎక్స్ట్రా బెల్లం యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం బాగా మెల్ట్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వడకట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని అదే కప్పుతో వాటర్ను కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి బాగా ఫ్రై అయిన తర్వాత సెపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసే కొద్దీ ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా మనకు ప్యాన్ నుంచి సెపరేట్ అయిందంటే మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టేనండి. చల్లారిన తర్వాత లైట్గా గట్టిపడుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.